ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డాడు పంచాయతీరాజ్ శాఖ అధికారి. పూర్తిస్థాయిలో విచారణ చేపడతామని అధికారులు తెలిపారు. లంచం ఇవ్వడం తీసుకోవడం చట్టరీత్యా నేరం. ఎవరైనా లంచం డిమాండ్ చేసి తమకు సమాచారం ఇవ్వాలని ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ పేర్కొన్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఓ ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఆర్మూర్లోని పంచాయతీ రాజ్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ విభాగంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న శ్రీనివాస్ శర్మను ఏసీబీ అధికారులు సోమవారం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నందిపేట్ కు చెందిన ఓ గుత్తేదారు నుంచి ఏడు వేలు లంచం డిమాండ్ చేశాడు. కాగా లంచం ఇవ్వడం ఇష్టంలేని గుత్తేదారు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. పక్కా పథకం ప్రకారం సోమవారం ఏసీబీ అధికారులు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ లంచం డబ్బులు తీసుకుంటుండగా అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసుకుని అరెస్ట్ చేశారు. కాగా అతడి ఇంట్లోనూ సోదాలు చేపట్టినట్లు సమాచారం. ఉమ్మడి.
దుంకేశ్వర్ మండల్లో, గతంలో నందిపేట్ మండల్, ఆ మండల్లోని ఒక గ్రామంలో సీసీ రోడ్డు వేసినందుకు గాను ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. Seven thousand five hundred demand చేస్తే తర్వాత ఆ కాంట్రాక్టర్ అందించుకోలేనందుకు సెవెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఒక సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ గారు ఈ అమౌంట్ను బ్రైబ్ లంచాన్ని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఒక వారం నుంచి అతను డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆయన వర్క్ అంతా పెండింగ్ పెట్టారు. అతనికి రావాల్సిన ఈ సీసీ రోడ్డుకు రా రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో four lakh seventy thousand change, అది రాకుండా ఆప ఆపడం జరిగింది. అతను ఈ డబ్బులు ఇస్తే మాత్రమే ఆ ఫైల్ యొక్క సంతకాలు ఎవరైతే పా పాతకాలంలో ఇక్కడ పనిచేసినటువంటి భావన గారు, ఈ గారు సంతకాలు చేయించి మీకు క్లియరెన్స్ చేస్తాము, ఆ అమౌంట్ రిలీజ్ అయ్యేటట్టుగా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ డబ్బులు ఇస్తే మాత్రమే ఆ పని జరుగుతుందని చెప్పడంతో మాకు అప్రోచ్ అయ్యారు ఆయన, ఆ కంప్లైంట్. ఆ తర్వాత దీన్ని ఈరోజు ఆ డబ్బులు ఇస్తుండగా ట్రాప్ చేసి శ్రీనివాస్ శర్మ గారిని విత్ డబ్బులతో పట్టుకోవడం జరిగింది. అతన్ని నాంపల్లి కోర్టుకు తరలించి అక్కడి నుంచి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
కాంట్రాక్టర్ పేరేంటి సార్?
లేదు, అది మీకు ఇచ్చే ఇది అట్లా ఇన్ఫర్మేషన్లో పేరు ఇవ్వడం జరగదు. ఇప్పుడు కంప్లైంట్ యొక్క వివరాలు దీనిలో ట్విట్టర్, ఫేస్బుక్ సంబంధించినవి కూడా వివరాలు ఇస్తున్నాం. వాటి ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా కానీ ఏదైనా సరే ఏదో ఒక మీడియా ద్వారా ఈ లంచం డిమాండ్ చేసినప్పుడు ఏసీబీకి తెలియజేస్తే వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాం.